Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి మనం మామిడికాయలతోని మామిడికాయ పచ్చిపులుసు చేసుకుంటున్నాము. అది ఎలా చేస్తున్నానో దాంట్లో ఏమేమి వేస్తున్నామో చూపిస్తాను రండి. ముందుగా ఇలా రెండు మామిడికాయలు తీసుకుని ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. వీటితో పాటే రెండు ఎండుమిరగాయలు ఇలా కాల్చుకున్నాను. ఇది కారం కోసం మాట. ఇవి ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. మనం చేసుకునే మామిడికాయ పచ్చిపులుసు టేస్ట్గా రావాలంటే దానికి పొడి అనేది వేయాలి. ఆ పొడి ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకుందాం. మనకి మూకుడు అయితే కాగిపోయింది. ఇందులోనే తీసుకున్న ధనియాలు వేసుకుందాం. మన ధనియాలు అయితే అయిపోయినాయి. ఇందులోనే మనం మెంతులు వేసుకుందాం. ఈ మెంతులు కూడా దోరగా వేయించుకోవాలి. అలాగే జీలకర్ర జీలకర్ర కూడా వేసుకుందాం. ఈ మూడు బాగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం నాలుగు ఎండుమిరగాయలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా దోరగా వేగాలి. మనకు పొడికి అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే మనం మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. మనం తీసుకున్న మామిడికాయని ఇలా తొక్క తీసేసుకుందాం. మన మామిడికాయని అయితే ఇలా తొక్క తీసేసుకున్నాం. ఇప్పుడు వీటిని ముక్కలు కోసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. మన మామిడికాయలు అయితే ఇలా కోసేసుకున్నాం ఉడకబెట్టిని. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకొని రెడీ చేసుకుందాం. మన మామిడికాయ పేస్ట్ అయితే ఇలాగ అయిపోయింది. ఇప్పుడు మనం అసలైన పచ్చి పులుసు అనేది చేసుకుందాం రండి. మనమైతే పచ్చి పులుసుకి ముందు సన్నగా ఉల్లిపాయ ముక్కలు తీసుకుని ఇలా కోసి పక్కన పెట్టుకున్నాను. అవైతే ఇందులో వేసేసుకుందాం. అలాగే నాలుగు పచ్చిమిరకాయలు కూడా ఇలా కోసుకున్నాను రౌండ్గా. ఇందులోనే మనం రుచికి సరిపడా కళ్ళుప్పు అనేది వేసేసుకుందాం. ఇలాగా మనం ముందు చూపించాను కదా మామిడికాయలతో పాటు ఇలా కాల్చి పెట్టుకుని ఎండుమిరగాయలని ముక్కలు చేసుకుని ఇందులో వేసేసుకుందాం.
మన ఎండుమిరగాయలు అనేది ఇందులో వేసేసుకున్నాం. ఇదైతే శుభ్రంగా కలపాలి కదా, అందుకని ముందుగా మన చేతులన్నీ శుభ్రంగా కడుక్కొద్దాం. ఇవైతే మెత్తగా ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేది మనకి కల్లుప్పులో బాగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా కలిపేటప్పుడే మన పచ్చి పులుసు అనేది టేస్ట్ రావాలన్నమాట. ఎండుమిరగాయలు వేసాను, అవి కారానికి మాట. చూసారా, మనం కళ్ళు ఉప్పు వేసేటప్పటికి ఇలా వాటర్ అనేది బయటకు వచ్చేసింది. ఇవైతే కలపడం అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీలో పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ ఇందులో వేసేసుకుందాం. మనం వేసుకున్న మామిడికాయ గుజ్జు వేసుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోనే మనకి సరిపడా వాటర్ పోసుకుందాం. నేనైతే రెండు గ్లాసులు వాటర్ పోసాను. ఇప్పుడు మనం ఉప్పు పులుపు అన్నీ చూసుకుందాం. మనకైతే ఇలా వాటర్ పోసుకున్నాను. నేనైతే పులుపు సరిపడా వాటర్ పోసాను. ఒకసారి ఉప్పు చూద్దాం.
అబ్బబ్బబ్బబ్బా.
ఉప్పు అయితే సరిపోయింది. మీరు అనుకోవచ్చు మామిడికాయని ఉడకబెట్టి కూడా ఇలా చేసుకోవచ్చు అనుకుంటారు. కాదండి, మనం వంకాయని కాల్చుకుని వంకాయ పచ్చిపులుసు ఎలా చేసుకుంటామో అలాగా మామిడికాయని కూడా ఇలా కాల్చుకుని ఒకసారి ట్రై చేయండి. యూట్యూబ్లో ఫుడ్ ఆన్ ఫామ్ బాబాయ్ ఉన్నారు, ఆయన యూట్యూబ్లో మంచి ఫేమస్ మాట. ఆయన ఇలా మామిడికాయ అయితే ఇలాగ కాల్చుకొని చేశారు యూట్యూబ్లో, అది నేను చూశాను. అలాగే నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఇవాళ ట్రై చేస్తున్నాను. మనకైతే పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా టేస్ట్ కోసం, ఈ పొడి అయితే ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మన పొడి వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి టేస్ట్ బాగా ఇంకా ఎక్కువ రావాలంటే ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకున్నాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను. మనకు తా మనకైతే తాలింపులు కావాల్సిన ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, కరివేపాకు. ఇది గట్టి.
తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ తాలింపుని మనం చేసుకున్న పచ్చిపులుసులో వేసుకుందాం. దీనికి కాంబినేషను ఏంటా అనుకుంటున్నారా? ఏదైనా ఇందులో చాలా బాగుంటుందండి. నేనైతే అప్పడాలు అనేది వేయించుకుంటున్నాను ఇప్పుడు, అవి కూడా చూపిస్తాను. మామిడికాయ పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. అలాగే అప్పడాలని చెప్పాను కదా, ఇవిగోండి అప్పడాలు. ఒకసారి అందరూ ఇలా ట్రై చేసి చూడండి మామిడికాయ పచ్చిపులుసు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి. అలాగే ఈ బాబాయ్ వీడియోలు చూసి నన్ను కూడా అలా సపోర్ట్ చేయండి అందరూ. బాయ్.